నిన్న 2వ తారీఖు హన్మకొండలో ఆర్ట్స్ కాలేజీలో బీసీ బహిరంగ సభ జరిగింది. ఈ బీసీ బహిరంగ సభలో మన తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఏమన్నాడు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ఓసీ ముఖ్యమంత్రి, మన తెలంగాణకు చివరి ముఖ్యమంత్రి, 2028లో బీసీ నాయకుడే ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి ఒక సంచలన మాట అనేసిండు. నిజంగా వాస్తవానికి అనిపిస్తుంది ఒక్కొక్కసారి మనం బీసీలం నిజం చాలా వెనుకబడిపోయి ఉన్నాం. అక్కడ ఈ బహిరంగ సభ దేని చుట్టూ తిరిగింది అంటే మొత్తము main EWS, economical weaker section. ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అంటే ఏంది? ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అంటే ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వాళ్ళు, అదొక సపరేట్ విభాగం అని చెప్పేసి జనవరి 12, 2019లో ఈ బిల్లు ప్రవేశపెట్టిర్రు పార్లమెంట్లో. అప్పుడు రాష్ట్రపతి ఆమోదించిర్రు. జనవరి 14, 2019లోనే మొదలైంది. ఎక్కడ ఫస్ట్ గుజరాత్ నుంచి మొదలైంది. నిజంగా ఈ ఎకనామికల్ బ్యాక్వర్డ్ దీనికి అర్హులు ఎవరు అంటే ఓన్లీ జనరల్ కేటగిరీ అంటే ఓసీలు దీనికి అర్హులు, మిగతా బీసీలు, ఎస్సీ, ఎస్టీలు వీళ్ళు అర్హులు కాదు. ఈ జనరల్ కేటగిరీలో ఉన్న వాళ్ళకు కూడా వీళ్ళకి ఏమేమి ఉండాలి అంటే 5 ఎకరాల లోపు, అంటే 5 ఎకరాలు, 4 ఎకరాల 39 గుంటల వరకు ఉండొచ్చు. అంటే అపార్ట్మెంట్లో 1000 SFT వరకు ఇల్లు కలిగి ఉండొచ్చు, 1000 దాటి ఉండొద్దు. బయట మామూలుగా 100 గజాలు జాగా ఉండొచ్చు, ఆ 100 గజాల ఇల్లు కట్టుకొని ఉండొచ్చు. దీనికి ఇవి అర్హతలు అన్నట్టు. ఏది ఈడబ్ల్యూఎస్కు అర్హతలు జనరల్ కేటగిరీ వాళ్ళకు. ఈ 5 ఎకరాలు ప్లస్ ఈ 100 గజాల జాగా ఉన్నాక ఎకనామికల్ వీకర్ ఎందుకు అవుతాడు అతను? ఇప్పుడు ఈ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు సివిల్స్ కూడా 10% రిజర్వేషను జనరల్ కేటగిరీ. వీళ్ళు ఎంత ఉన్నది 7% ఇల్లు, వీళ్ళ జనాభా 7%, వీళ్ళకి రిజర్వేషన్ 10%. తెలియకుండా చాప కింద నీరులాగా EWS అనే బిల్లు ప్రవేశపెట్టుకురు, పాస్ చేయించుకురు. పైన ఉన్నది వాళ్ళే, కింద ఉన్న అధికారులు వాళ్ళే, ఈజీగా పాస్ చేయించుకున్నారు. ఇప్పుడు బీసీలకు అన్యాయం జరుగుతున్నది. బీసీలకు రావాల్సిన ఉద్యోగాలు కూడా ఇప్పుడు ఓసీలు కొట్టుకపోతున్నారు. బీసీలకు రిజర్వేషన్ ఉండి కూడా ఉద్యోగాలు ఎందుకు వస్తలేవంటే బీసీలు 56-57% ఉన్న బీసీలు ఉన్నది 10% రిజర్వేషను, వీళ్ళు 7%కు 10% రిజర్వేషను. ఇంకా బీసీలకు ఇంకా ఉద్యోగాలు ఎందుకు వస్తాయి? వస్తాయా? నిజంగా బీసీ నాయకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మన పేర్ల పక్కన ఉన్న తోకలు తీసేద్దాం. గౌళ్ళు, యాదవులు, ముదిరాజులు మనకి ఇవన్నీ తీసేసి బీసీలము అనే ఐకమత్యంతో మనం కొట్లాడితే మన హక్కులను మనం సాధించుకోవచ్చు. మనకు ఆ తోకలు అవసరం లేదు. ఇప్పుడు మనం నష్టపోతున్నాం, భవిష్యత్తు తరాలు కూడా చాలా నష్టపోతాయి. ఇప్పుడు కొట్లాడకపోతే రేపు ముందు మనకెందుకులే, ఇంకోడు కొట్లాడతాడు, ఇంకోడు కొట్లాడతాడు అని అనుకున్నాం అనుకో, ఈ నష్టపోయేది మన భవిష్యత్తు తరాలు నష్టపోతాయి.
ఇప్పుడు ఏంది, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉన్నది. సరే, వాళ్ళు ఎకనామికల్గా వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ఆర్థికంగా వెనుకబడ్డారు కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ పెట్టిర్రు, సరే అది బాగానే ఉన్నది. కానీ ఇప్పుడు ఈ ఎకనామికల్గా అని చెప్పేసి జనరల్ కేటగిరీకి ఎందుకు పెట్టిర్రు? దానికి మళ్ళీ బీసీలు అర్హులు కాదు, బీసీలు దానికి అర్హులు కాదు. ఎందుకంటే ఆల్రెడీ బీసీలకు రిజర్వేషన్ ఉంది కదా. ఎంత ఉన్నది రిజర్వేషను? పిచ్చకుంట్ల రిజర్వేషను 10% పెట్టిర్రు. ఆ 10% సరిపోతుంది. 56% ఉన్న జనాభా ఎంత ట్యాక్స్ కడుతున్నారు? దేశానికి ఎంత ఆదాయం సమకూరుతుంది బీసీల వల్ల? ఎంత ఆదాయం సమకూరుతుంది? ఎంత ట్యాక్స్ కడుతున్నారు? మీరు ఉన్న 7% మీరు బీసీలు కట్టే ఈ ట్యాక్సుల మీద 56-57% ఉన్న జనాభా మీద మీరు వీళ్ళు కట్టే ట్యాక్సుల కుప్ప మీద కూర్చొని మీరు మమ్మల్ని పరిపాలిస్తున్నారు. మీ 2% 3% ఉన్న కొన్ని కుటుంబాలు లక్షల కోట్లు పోగేసుకున్నాయి. ఆ లక్షల కోట్లు తీస్తే 56% జనాభా కూడా సరిపోను లైఫ్ సెటిల్ అయిపోతారు. ఆ రకంగా సంపాదించుకున్నారు. బీసీలు అర్హులు కాదు ఈడబ్ల్యూఎస్కు. మల్లన్న మాట్లాడింది కరెక్టే. ఈ విషయంలో మాత్రం మల్లన్నకు సపోర్ట్ చేయాలి. మనకు ఈ బీసీలకు ఈ EWS రద్దు చేయాలన్న దానికి మన ఎస్సీ ఎస్టీలు కూడా మద్దతు పలుకుతున్నారు. మోత్కుపల్లి నరసింహులు కూడా ఈ బీసీ మీటింగ్కి వచ్చిండు. మోత్కుపల్లి నరసింహులు గారు కూడా చాలా బాగా మాట్లాడిండు. కాబట్టి మనం బీసీలము ఐక్యంగా కొట్లాడాలి. ఏంది ఇప్పుడు బీసీలకు ఇప్పుడున్న నాయకులు ఇప్పుడు వచ్చిన అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నారు? గౌళ్ళకి ఏదో మోకులు ముస్తాదులు ఇచ్చి రథాలు చెట్టు మీదకి వెళ్ళి పడకుండా, ఇప్పుడు ముదిరాజులకు చేప పిల్లలు ఇచ్చి మీరు చెర్లలో చేపలు పట్టుకోరు, మీరు చెర్లలోనే ఉండుర్రి. ముదిరాజులకు మోకులు అవి ఇస్తే మీరు తాళ్ళు ఎక్కుకుంటూనే ఉండుర్రి. ఇప్పుడు యాదవులకు గొర్రెలు ఇస్తే మీరు గొర్రెలు కాసుకుంటూ ఉండుర్రి. ఈ చేనేతలకు చేనేతకు సంబంధించింది, ఇక మీకు ఎవరికి సంబంధించిన వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ పనిలో వాళ్ళు మునుగుతారు. మేము మిమ్మల్ని పరిపాలిస్తుంటాం, మీరు కట్టే ట్యాక్సుల కుప్ప మీద మేము కూర్చుంటాం, మేము తింటాం, మేము వెనకేసుకుంటాం, మా తరతరాలకు సరిపోను మేము పోగేసుకుంటాం, మీరు మాత్రం అట్లనే ఉండాలి అన్నట్టు. బీసీలందరూ ఐక్యమై ఈడబ్ల్యూఎస్ని రద్దు చేయాలి. బీసీలకు 56% జనాభా ఉన్న బీసీలకు కనీసం 50% రిజర్వేషన్ కల్పించే విధంగా కొట్లాడాలి. కలిసి కొట్లాడితే మనం విజయం సాధించగలుగుతాం. నాకెందుకు లే అనుకుంటే మనం ఏం చేయలేము. గుర్తుపెట్టుకోరి బీసీ నాయకులారా, బీసీ విద్యార్థులు, నిరుద్యోగులు ఏకంగా అండి. ఒకసారి ఆలోచించండి. మాది ఈ పార్టీ కదా, మాది ఆ పార్టీ కదా, మేము దీనికి ఎందుకు సపోర్ట్ చేస్తాము, మా వానికి మేము ఓటేసుకుంటాం కాదు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా బీసీలకు ఓట్లు వేసుకోర్రి. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. ఒక్కసారి బీసీల దెబ్బ రుచి చూపిస్తే ఎవడైనా గద్దె దిగి కిందికి రావాల్సిందే. ఐక్యమత్యంతో కొట్లాడితే ఎవడైనా కిందికి దిగి రావాల్సిందే. ఒక్కసారి ఆలోచించుకోండి, ఐకమత్యంగా ఉందాము, కొట్లాడదాము, ఒక్కసారి రుచి చూపిద్దాము. ఒక్కసారి రుచి చూపిస్తే ఆటోమేటిక్ కిందికి దిగి వస్తారు. మనకు రిజర్వేషన్ పెరుగుడా లేకుంటే అది ఎత్తేసుడా, ఏదో ఒకటి జరగాలి.
జై బీసీ, అర్థం చేసుకోరి.